హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. Friends, బంగారం వెండి కొనే ముందు ధరలు తెలుసుకోవడం చాలా అవసరం. ఎందుకంటే ప్రతిరోజు బంగారం వెండి ధరల్లో మార్పులు చేర్పులు జరుగుతుంటాయి కాబట్టి. నేడు బంగారం వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ముందు వీలైతే ముందుగా వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. అలాగే మన ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. ఆల్ అన్ ఆప్షన్ వస్తుంది, దాన్ని ట్యాప్ చేయండి. మేమే కొత్త వీడియో చేసినా ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. రెండు తెలుగు రాష్ట్రాలైన ఏపీ, తెలంగాణలో 100 గ్రామ్స్ వెండి ధర వచ్చి 17,400 రూపీస్ వద్ద నమోదు చేసుకుంది. 1 కేజీ వెండి ధరపై 1000 రూపీస్ తగ్గి 1,74,000 రూపీస్ వద్ద సేల్ అవుతుంది. 24 carat 1 gram gold ధర 12,508 రూపీస్ ఉంది. 8 గ్రామ్ gold ధర 1,00,064 రూపీస్ ఉంది. 10 గ్రామ్ gold ధరపై 810 రూపీస్ తగ్గి 1,25,080 రూపీస్ వద్ద సేల్ అవుతుంది. 22 carat 1 gram gold ధర 11,465 రూపీస్ ఉంది. 8 గ్రామ్ gold ధర 91,720 రూపీస్ ఉంది. 10 గ్రామ్ gold ధరపై 750 రూపీస్ తగ్గి 1,14,650 రూపీస్ వద్ద సేల్ అవుతుంది. నిన్నటితో కంటే ఈరోజు బంగారం ధరలు మరింత తగ్గాయి. నేడు బంగారం వెండి కొనుగోలు చేయాలనుకుంటున్న వారికి ఇది మంచి సమయం అని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు బంగారం వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకున్నారు కదూ. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బంగారం ధరలు పెరిగినా లేక తగ్గినా నేనైతే మీకు ఇన్ఫర్మేషన్ అందిస్తాను. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్.